హైదరాబాద్లో ఫుడ్ స్టాల్ నడుపుతున్న కుమారి ఆంటీ అని చెప్పి ఈ మధ్య వారం 10 రోజుల నుంచి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉంది. ఈ వారం 10 రోజుల నుంచి వైరల్ అవుతుంటే హైదరాబాద్ పోలీసులకి ఆమె ఆ వారం రోజుల నుంచి ఆమె ఏరియాలో ఆమె ఉంటున్న అమ్ముతున్న దగ్గర ట్రాఫిక్ జామ్ కనపడలా. సడన్గా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు ఒక్కటే నాకుంది ఆధారం అని చెప్పి ఒక వీడియో ఒకటి బాగా రిలీజ్ అయితే దాని తర్వాత విత్ ఇన్ హవర్స్లోనే ఆ వీడియో వైరల్ అయిన విత్ ఇన్ హవర్స్ are మినిట్స్లోనే వెంటనే వెళ్ళి ఆమె నివసిస్తున్న ఏదైతే ఆమె అమ్ముతున్న ఫుడ్ స్టాల్ దగ్గరికి వెళ్ళి తీసేయటం జరిగింది. కారణం ఏంటి బాబు ఐదు అంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది ఐదు అని చెప్పి. ఇప్పుడు ఆమె తీసేపిచ్చాక వైసీపీ సోషల్ మీడియా బాగా బలంగా రియాక్ట్ అయింది. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు పేరు చెప్పంగానే ఎంత రియాక్షన్ రావాలా, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసేసి పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి రేవంత్ రెడ్డి గారికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆదేశాలు ఇవ్వడంతో వెంటనే పాటించినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆమె ఫుడ్ స్టాల్ని తీసేపించడం జరిగింది ఐదు అని చెప్పి పెద్ద వైరల్ అయిపోయింది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా తరఫున. నిన్న ఫేస్బుక్ మొత్తం అదే హోరెత్తింది కూడా ఒక రకంగా చెప్పాలంటే. అప్పుడు తెలంగాణ ప్రభుత్వం దాని మీద వెంటనే అయితే రియాక్ట్ కాల. పోలీసు వారు చెప్పడం జరిగింది. ఏం చెప్పారు, ఒక ట్రాఫిక్ జామ్ అవుతుంది అందుకని తీసేపించాము. ఆమె ఏమంటుంది, సామాన్యురాలైనటువంటి నాకెందుకు ఈ బాధ, నేనేమన్నా మీడియా వాళ్ళని రమ్మన్నానా, నేనేమన్నా ఇంకొకరిని ఏమన్నా నేను రమ్మన్నానా, నన్ను ఎందుకు ఇలా చేశారు, నా జీవితాన్ని పొట్టగొట్టారని చెప్పి ఆమె కూడా రియాక్ట్ అయింది. దాన్ని ఆ వీడియోస్ కూడా విపరీతంగా వైరల్ అవుతాయి అయినాయి. తర్వాత పూర్తి స్థాయిలో ఒక్కసారిగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు స్పందించి ఆమె ఫుడ్ స్టాల్ ఎక్కడైతే ఉండాలో అక్కడే ఉంచాలి ఐదు అని చెప్పి డీజీపీ గారిని కోరటం జరిగింది. హైదరాబాద్ సిపి గారిని కూడా కోరటం జరిగింది. ట్రాఫిక్ ఇన్ఛార్జి గారు కూడా కోరటం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వడంతో వెంటనే వాళ్ళు అక్కడ మళ్ళీ అక్కడే పెట్టించి పూర్తి స్థాయిలో ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరే చూసుకోండి ఐదు అని చెప్పడం జరిగింది. అంటే ముందే చేయొచ్చు కదా పని, ఎందుకు తీసేపిచ్చారు, ఎందుకు పెట్టించారు, ముందు లేదా ఈ అవగాహన? అంటే విమర్శలు వచ్చేలేక వెంటనే దాన్ని కనుమరుగు చేసేసేయాలి, మనం ఏదో ఇబ్బంది పడిపోతాం, మన మీద సామాన్యులు బతకనిచ్చేలాగా ఉండదు ఇది అని చెప్పి వెంటనే మళ్ళీ రియాక్షన్ అక్కడ రావాలా. జగన్మోహన్ రెడ్డి గారు పేరు ఎత్తంగానే ఇంత భయపడిపోయి మళ్ళీ సోషల్ మీడియా బలంగా రియాక్ట్ అయ్యేలేక మళ్ళీ నార్మలైజ్ అవుతుంది. సరే ఏదైతే ఇంతకు మంచి పనులు అనుకుంటాం, మళ్ళీ పెట్టించారు కాబట్టి మంచి పనులు ఇవన్నీ ఎందుకు.